భగవంతుడు మనకి దుఃఖం ఉందనే, దుఃఖం వచ్చిందంటే చాలు కంపల్సరీ ఈ పండగ చేస్తాను మొత్తం, భగవంతుడా ఈ దుఃఖం నుంచి విముక్తులను చేయండి. ముందు ముందు నీకు కావాలని కోరుతున్నావు కానీ ముందు నువ్వు పండగ చేయట్లేదు. నీకు తీరితే నువ్వు పండగ చేస్తా అంటున్నావు. ఏదన్నా కానీ భగవంతుడా నాకు ఇది ఇయ్యు, నేను ఇది ఇస్తా. ఏమంటారు పిల్లలు కూడా? ఈ పిల్లలకు కూడా అదే నేర్పినాం మనం. నాకు పదవ తరగతిలో ఫస్ట్ క్లాస్ వస్తే దేవుడా నీ దగ్గర ఇరవై ఒకటి కొడతా, నలభై ఒకటి కొడతా అంటే ముందు నీకు ఇవ్వమని అడుగుతున్నావు కానీ నువ్వు ముందు దేవునికి ఇవ్వట్లేదు. ఇస్తే వస్తుంది అని చెప్పింది గీత. ఫస్ట్ నువ్వేం చేయాలా? ఏం చేయాలా?
పెట్టాల కొబ్బరి.
ఇవ్వాలి అంటే ఇరవై ఒకటి కొట్టమని కాదు. నువ్వు ఇవ్వాలి అంటే ఏమి ఇవ్వాలి? నీ చదువుకు ఇంపార్టెంట్ ఇవ్వాలి. నీ చదువుని శ్రద్ధతో చదవాలి. చదివే ఒక సరస్వతి అని ఎందుకు చదువుకోవట్లేదు మీరు? పిల్లలకి నేర్పట్లేదు మీరు. చదువంటే ఎవరండి? సరస్వతి కాదా? బడిలో ఎందుకు విగ్రహం పెడుతున్నామంటే సరస్వతీదేవి, నీ చదివే ఒక సరస్వతి బిడ్డ, వేరే దేవుడు అంటూ లేడు. నువ్వు ఈ ద ఈ దేవిని నమ్ముకొని నువ్వు చదివిన రోజు ఆ సరస్వతి దేవి నీ నాలుక మీద తాండవం ఆడుతుంది. మీరు వివరించి చెప్పాలి వాళ్ళకి. సరస్వతి దేవిని పక్కకెత్తేసి మళ్ళీ ఒక గుడికెళ్ళి మొక్కుతున్నాం. చదువుల తల్లే సరస్వతి, ఆమె లేకపోతే ఇంత జ్ఞానం లేదు అసలు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, పక్కకి పా సరస్వతి దేవి లేకపోతే బ్రహ్మ ఏం చేయలేడు. ఇదంతా బ్రహ్మ సృష్టించిండు కదా, ఒక్కొంతనైందా? పక్కకి ఎవరు ఉండాల? ఆది పరాశక్తి అంటే పార్వతీదేవి అని కాదు. పార్వతీదేవి అంటే ఆది పరాశక్తి అని మర్చిపోండి. ఆది పరాశక్తి అంటే అన్నీ కలిపితేనే ఆది పరాశక్తి. పార్వతీదేవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి కలిపితేనే గాయత్రి మాత, దుర్గామాత, పోషమ్మ, మైసమ్మ, మారేవ్వ ఇవన్నీ కలిపితేనే ఆది పరాశక్తి. పోషవ్వ వేరు, పార్వతీదేవి వేరు కాదు. అందుకనే మనకి ఇక్కడ ఏదైతే మనం పూర్తిగా ఆత్మని ఆరాధించమంటున్నాడు భగవద్గీతలో. ఎందుకంటే దేవుడు వేరు ఉన్నాడు, నేను వేరు ఉన్నాడు అన్న భ్రమలో ఉన్నంతసేపు ముక్తి మోక్షం లేదు అని చెప్తున్నాడు.
వేరువేరుగా ఉన్నప్పుడు ముక్తి మోక్షం రాదు. ఒకటే అని తెలుసుకొని ఆ మార్గంలోకి, ఆ జ్ఞానంలోకి వస్తేనే ముక్తి మోక్షం వస్తుంది. ముక్తి మోక్షం వచ్చే లోపల నీ శరీరం వదిలిపెట్టేస్తే, మనం చనిపోతే మళ్ళీ జన్మెత్తాలి, మళ్ళీ ఆ జన్మలో మళ్ళీ కష్టాలే, మళ్ళీ రోగాలే, మళ్ళీ బాధలే. అవన్నీ అనుభవించద్దు అంటే ఈ జన్మలోనే మనం ఆఖరి జన్మ చేసుకొని ఇంకా ఉన్నత లోకాలు మనం ఎదగాలంటే నువ్వు ప్రతి క్షణము ఎరుకలో నేను ఆత్మని, ఈ ఆత్మే ఆ పరమాత్మ అని ప్రతి మనిషిలో దేవుణ్ణి చూడాలి. పిల్లలో, పెద్దలో, జంతువులో, మూగ జీవులలో, ప్రతి దాంట్లో ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి చూడగలుగుతావో నువ్వే దేవుడుగా మారి నీకు మోక్షం వస్తుందని చెప్పింది. మనం ఎందులో దేవుణ్ణి చూడట్లేదు, కేవలం రాతి బండలో అని చెప్పిండు వీరబ్రహ్మం గారు. వీరబ్రహ్మం గారు చెప్పింది వినండి, మళ్ళీ వినండి, సినిమా వేయండి, మళ్ళీ వినండి. ఎందుకు అర్థమైతలేదు? మేడం వచ్చి ఇలా అన్నదని కాదు, మీరు మాట్లాడద్దు ఈ మాట. నేను స్వయంగా చెప్పిన మాట కాదు కదా ఇది. నేను ఎన్నో గ్రంథాలు, ఎన్నో పురాణాలు, ఎంత నేను ఆత్మ మీద ఎంతో ట్రైనింగ్ తీసుకున్న తర్వాతనే క్లాసులు చెప్పడం జరుగుతుంది. మరి అటువంటప్పుడు ఇవన్నీ మరి వారి గ్రంథాలలో ఉన్నాయి కదా, అది సత్యం కాదా? అది అసత్యమా? భగవద్గీత సత్యమా అసత్యమా? సత్యమైనప్పుడు సత్యం వైపు ఎందుకు వెళ్ళట్లేదు? ఆత్మ వైపు రమ్మంటున్నాడు. ఆత్మ వైపు వస్తేనే మోక్షం. ప్రతి క్షణం కొంచెం సేపు అన్న ఆత్మకి టైం ఇవ్వాలి. ఇరవై నాలుగు గంటలు శరీరం కోసము, ప్రాపంచిక కోసం కాకుండా ఒక గంట ఉదయం, ఒక గంట రాత్రికి మనం ఆత్మ కోసం సమయం ఇవ్వాలి. అంటే నీకు భగవంతుడు అంటే ఇష్టమే, కానీ ఆయనకి మార్గం, ఆయనని చేరే మార్గం అంటే ఇష్టమే, కానీ నీకు మార్గం తెలియట్లేదు. ఎవరికన్నా దేవుడు అంటే ఇష్టం ఉండడా అండి? ఇష్టమే, కానీ ఇలా వెళ్తేనే వస్తుందని మీరు మూర్ఖంగా ఆగిపోయింది. ఎంతసేపు మీరు ఆగిపోతారో అంతసేపు మీకు ఈ జన్మలో మోక్షం దొరకదు. ఇక్కడ గీతాచార్యుడు ఇందులో ఏం చెప్తుండో అది నమ్మితే మాత్రమే మనకి దొరుకుతుంది. ఎందుకంటే ఇది కేవలం కలియుగంలో ఉన్న వాళ్ళ కోసమే వచ్చింది. శివుడు ఎందుకు శ్మశానంలో ఉంటాడండి చెప్పండి? శివుడు శ్మశానంలో తల్లి, మరి ఆ ఈశ్వరుడు కైలాసంలో ఉండక ఇక్కడ ఎందుకున్నాడు? భూమి మీదనే ఉన్నాడు. మీ కొడుకు అడిగిన ప్రశ్న, కైలాసంలో ఉన్నవాడు ఇక్కడ ఎందుకున్నాడు చెప్పండి? లయం చేసేవాడు కాబట్టి. చిన్న ప్రశ్న. బ్రహ్మ ఏం చేస్తాడు? సృష్టి. బ్రహ్మ సరస్వతి బ్రహ్మ సృష్టి, లక్ష్మీ పా లక్ష్మీనారాయణులు స్థితి. అంటే నిన్ను నడిపించేవాడు, నీ అంతరంగంలో ఉండి నీ అంతరంగంలో ఉండి నిన్ను అబద్ధాల వైపు పోనీయకుండా, పాపాల వైపు పోనీయకుండా ప్రతి క్షణము నీ అంతరంగంలో, నీ హృదయంలో ఉండి హెచ్చరిస్తూ నిన్ను నడిపిస్తున్నాడు. కానీ నువ్వు నడవట్లేదు. నువ్వు ఎందుకంటే దేవుడు చెప్పింది నీకు వినబడతలేదు, నువ్వు మనసు చెప్పింది వింటున్నావు కాబట్టి. తల్లి, ఏం అర్థమవుతుంది అంటే ఏమీ అర్థం కావట్లేదు. ఎందుకంటే స్థితికారుడు అంటున్నాం కదమ్మా తల్లి, నిన్నే. స్థితికారుడు అంటే ఎవరు? నారాయణుడు, కృష్ణుడు, రాముడు. ఈ వేషాలు వేసిన అన్ని వీరబ్రహ్మం గారు కూడా కృష్ణుడు, విష్ణువే. వీరబ్రహ్మం గారు కలియుగం కోసం వచ్చిన, మొన్న మొన్న వచ్చిన దేవుడే కదా ఆయన, మొన్న మొన్న వచ్చిన గురువు ఆయన. వీరబ్రహ్మం గారు వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిందండి? ఐదు వందల సంవత్సరాలు కూడా కాలే. పదహారు వందల ఎనిమిదవ సంవత్సరంలో వచ్చింది. పదహారు వందల నుంచి రెండు వేల వరకు లెక్క పెట్టండి, ఎన్ని వందల సంవత్సరాలు అయింది ఆయన వచ్చి?